చాలామంది ఈ మధ్యకాలంలో బరువు పెరగడం కంటే చాలా స్లిమ్గా కనిపించడానికి మక్కువ చూపుతున్నారు. అయితే ఇలా బరువు తగ్గాలనుకునే వారు మాత్రం ఖచ్చితంగా అరటిపండుని తినడం చాలా మంచిది. కానీ రోజువారీ ఆహారంలో ఒక అరటిపండు తినడం వలన రక్తపోటు నుంచి కొలెస్ట్రాల్ వరకు అనేక వ్యాధులను సైతం తగ్గిస్తుంది. ఎందుకంటే అరటిపండులో ఉండే పొటాషియం, మెగ్నీషియం, ఫైబర్ వంటి అవసరమైన పోషకాలు చాలా పుష్కలంగా అధిక మొత్తంలో కూడా లభిస్తాయి. అందువల్లే అరటిపండు మలబద్ధక సమస్య నుంచి రక్తపోటును సైతం తగ్గిస్తుంది. అరటిపండు తిన్నవారు ఖచ్చితంగా వారి కడుపు నిండినట్లుగా కనిపిస్తుంది. అయితే ఈ అరటి పండ్లతో పాటు 5 రకాల ఆహార పదార్థాలను మాత్రం అసలు తినకూడదట. వీటితో కలిపి అరటిపండు తింటే చెడు ఎక్కువగా జరుగుతుందట. అరటిపండులో ఉండే fibre, magnesium, phosphorus, protein, potassium వంటి విటమిన్లు ఉంటాయి. కనుక ఈ పండ్లను పాలతో అసలు కలిపి తినకూడదు. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని సైతం తీసుకోవడానికి ఇష్టపడతారు. మాంసం, గుడ్లు, పలు రకాలైన ఆహారాలతో అరటి పండును అసలు తినకూడదు. దీనివల్ల జీర్ణక్రియకు సంబంధించి ఇబ్బందులు ఏర్పడతాయి. చక్కెరతో చేసినటువంటి ఎలాంటి వంటకాలు అయినా సరే వాటిలో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉంటాయి. అలాంటి వాటితో అరటి పండ్లను అస్సలు తినకూడదు. ఇది శారీరక అలసటకు, అసౌకర్యానికి సైతం గురి చేస్తుందట. నారింజ, నిమ్మకాయ వంటి సిట్రిక్ ఆమ్లాన్ని కలిగి ఉన్న పండ్లను సైతం ఆరోగ్యానికి అప్పుడప్పుడు తినడం మంచిదే. కానీ సిట్రిక్ పండ్లలో ఉండే యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల వీటిని అరటి పండ్లతో కలిపి అసలు తినకూడదు. ఇలా రెండూ కలుపుకొని తింటే పలు రకాల సమస్యలు సైతం ఎదురవుతాయని నిపుణులు సైతం హెచ్చరిస్తున్నారు. ఏవైనా సరే సింగిల్గా తినడమే మంచిది.